నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని శెట్టిపల్లిలో గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగాయని, అలాగే తెలుగు గంగా నీళ్లు అందజేశామని, రైతులకు దీర్ఘకాలిక సమస్యగా ఉన్న భూములకు ప్రొసీడింగ్ను ఇచ్చామని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం స్థానిక ప్రజలకు కనీసం తాగడానికి నీళ్లు కూడా సమయానికి సరఫరా చేయడం లేదని వైసీపీ తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి మండిపడ్డారు. ఆదివారం తిరుపతి నియోజకవర్గంలోని శెట్టిపల్లిలో వైసీపీ అధ్యక్షుడు బత్తినబాబు ఆధ్వర్యంలో జరిగిన ఇంటింటికి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో వైసీపీ నాయకులతో కలిసి భూమన అభినయ్ రెడ్డి పాల్గొని ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించారు. అనంతరం భూమన అభినయ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తుంది. ఈ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీల్లో ఏ మేరకు అమలైనాయి అన్నటువంటి విషయాలను తెలుసుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అన్న కార్యక్రమాన్ని చేపడుతోంది. అందులో భాగంగా స్థానిక తిరుపతిలో శెట్టిపల్లి గ్రామంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఫీడ్బ్యాక్ను తీసుకుంటున్నాం. చంద్రబాబు గారు అధికారంలోకి రాక మునుపు అలవిగానటువంటి హామీలన్నింటినీ ఇచ్చి, అంటే ఏ వర్గాలకు ఏ ఏ మాటలు చెప్తే వాళ్ళ ఓట్లు దండుకోవచ్చో ఆ మాటలన్నింటినీ కూడా చెప్పి వాళ్ళను వంచించి అధికారంలోకి వచ్చారు. నూట అరవై నాలుగు సీట్ల ఆధిక్యతతో గతంలో ఎన్నడూ లేనంత పెద్ద మెజారిటీతో కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ క్షేత్రస్థాయిలో ఈ పథకాల అమలు అస్సలు బాలేదు. ఎక్కడో అరాకొరాగా మూడు సిలిండర్లు ఒక సిలిండర్లు వరి నాట్లు వేసినట్టుగా వేయడము, ఈ తల్లికి వందనం అన్నటువంటి వాటిని కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అంద అందకుండా చేయడము, అందనీయకుండా చేయడము, ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కళ్ళకు ప్రతి పథకాన్ని అందిస్తామన్నటువంటి మాట గాలిపోయింది. పైగా చంద్రబాబు గారు చాలా ఆర్భాటంగా మా ప్రభుత్వం మేము ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్నాం, ఇంకెవరైనా సూపర్ సిక్స్ అమలు కాలేదు అని అంటే వాళ్ళ నాలుక మందం, వాళ్ళ నాలుక కోస్తాం అన్న అర్థం వాళ్ళు వచ్చేటట్టుగా ఆయన మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతోంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇలాంటి అలవిగానటువంటి హామీలు ఇవ్వడం ఎందుకు, ఇంత పెద్ద స్థాయిన ప్రజాగ్రహానికి గురి కావడం ఎందుకు అని చంద్రబాబు నాయుడు గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. శెట్టిపల్లి గ్రామంలో దశాబ్దాలుగా ఒక సమస్య ఉండేది. ఇక్కడ చాలా మందికి కిడ్నీ సమస్యలు ఈ బోర్ వాటర్ వల్ల ఫ్లోరైడ్ వస్తూ ఉండేది, ఫ్లోరైడ్ కారణంగా ఫ్లోరోసిస్ ఉండేది. దానికి పరిష్కారంగా గత ప్రభుత్వంలో మేము తెలుగుగంగ వాటర్ లైన్ని శెట్టిపల్లికి తీసుకొస్తే ఆశ్చర్యంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా పది రోజులకు ఒకసారి కూడా మాకు నీళ్లు రావడం లేదు, నీళ్ళల్లో డ్రైనేజ్ వాటర్ కలిసిపోతుందన్న ఆ సమస్యను చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇక్కడ కూటమి పార్టీలకు ప్రచారం చేసినటువంటి నాయకులు ఎవరు కూడా వచ్చి ఈ సమస్య పట్ల ప్రభుత్వానికి నివేదించినటువంటి పాపాన పోయినట్టుగా కనపడడం లేదు. అంటే బాధ్యత తీసుకునేటటువంటి వారు లేరు. స్థానికుడు కాకపోవడం కారణంగా ఎమ్మెల్యే గారికి ఈ సమస్యలు తెలిసే అవకాశం కూడా లేదనిపిస్తుంది. ఇప్పటికన్నా సంబంధిత అధికారులు, స్థానిక ఎమ్మెల్యే వీళ్ళ సమస్యల పట్ల దృష్టి కేంద్ర శెట్టిపల్లికి సంబంధించినటువంటి భూ సేకరణ గత ప్రభుత్వంలో ప్రొసీడింగ్స్ ని ఇవ్వడం జరిగింది. ఇది జటిలమైనటువంటి సమస్య. ఆఖరు ఒకటిన్నర సంవత్సరంలో మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత దానిని కమ్యూనిస్టు నాయకులతో పాటుగా భుజాన వేసుకుని ఒక కొలిక్కి తెచ్చే ప్రయత్నం చేశాం. కార్పొరేషన్ ద్వారా మొత్తం ఈ ఆరు వందల ఎకరాల భూమిని అభివృద్ధిలోకి తీసుకొని వచ్చి నూట ముప్పై ఎకరాలు కార్పొరేషన్కి వచ్చేటటువంటి స్థలంలో IT పార్క్ని డెవలప్ చేయాలన్నది మా ఇంటెన్షన్. కానీ ప్రజల తీర్పు వేరేగా ఉన్నది. అయినప్పటికీ కూడా ఈ సమస్య ఏడు ఏడున్నర దశాబ్దాలుగా నలుగుతున్నది కాబట్టి ఆల్మోస్ట్ ఒక తొంభై పర్సెంట్ పాటు పరిష్కరింపబడినటువంటి సమస్య పైన కాస్త కూర్చొని అధికారులతో మాట్లాడి ఎక్కడ నిలిచిందో అక్కడి నుంచి మొదలు పెడితే ఇంకొక ఆరు నెలల్లో దీన్ని పూర్తి చేయొచ్చు. చిత్తశుద్ధి నాయకుల్లో ఉంటే ఈ సమస్యను పరిష్కరించడం పెద్ద సమస్య కానే కాదన్నది నా అభిప్రాయం. కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉన్నదన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను.